హలో అండి, this is Anu, Ayurveda and family coach. ఈరోజు మనం ఆడవారిలో చూసుకుంటే చాలా మందికి వైట్ డిశ్చార్జ్ అనేది ఎక్కువగా చూస్తున్నాము. వైట్ డిశ్చార్జ్ అంటే అండి తెల్లబట్ట, తెల్ల మైలు అని మనం వినే ఉంటాం కదా. సో ప్రతి లైక్ that మనం చూసుకుంటే పీరియడ్కి ముందు వైట్ డిశ్చార్జ్ అవ్వడం అది okay, it's not a problem. అలా కాకుండా పీరియడ్ అయిపోయిన తర్వాత కూడా ఎప్పుడు వైట్ డిశ్చార్జ్ అనేది అవుతూ ఉండడం, అండ్ ఆ వైట్ డిశ్చార్జ్ అనేది లైక్ కర్డీ లాగా రావడం, అంటే పెరుగులాగా కనిపించడం, కొంతమందికి నీరులాగా కారిపోవడం, కొంతమందికి ఈ తెల్లబట్ట తెల్ల మైల అనేది బ్రౌన్గా రావడం, ఎల్లోగా రావడం, రెడ్డిష్గా రావడం, గ్రీనిష్గా రావడం, స్మెల్లీగా రావడం, అంటే చాలా దుర్వాసనతో కూడిన తెల్లబట్ట తెల్ల మైల అనేది వీళ్ళకి అవుతూ ఉండడం ఇలా చూస్తున్నాము. ఇది ఎక్కువగా మనము ఎలాంటి వాళ్ళలో అంటే మ్యారేజ్ అయిన అమ్మాయిలలో ఎక్కువగా చూస్తున్నాము. మ్యారేజ్ అయ్యి ఒక టూ త్రీ ఇయర్స్ దాటిన తర్వాత ఉండే మహిళల్లో చూస్తున్నాము. అండ్ మెచ్యూర్ అయిన ఆడపిల్లల్లో చూస్తూ ఉంటాము. అండ్ కొంతమంది పిల్లలు ఇద్దరు పిల్లల్ని కన్న తరువాత చక్కగా వీళ్ళకి వీళ్ళు ట్యూబెక్టమీ కూడా చేయించుకుంటారు. సో ఆ తర్వాత ఒక సిక్స్ సెవెన్ మంత్స్ తర్వాత వీళ్ళకి ఇది అవుతూ ఉంటాం మనం కొంతమందిని చూస్తున్నాము. కొంతమందికి ఒక థర్టీ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళలో కూడా ఇవి ఎక్కువగా చూస్తున్నాము. అంటే not only perfect correct age correct time అనేది మనం చెప్పలేము. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన వయసులో ఒక్కొక్కళ్ళ జీవిత వాళ్ళ జీవిత విధానాన్ని బట్టి ఈ తెల్లబట్ట తెల్ల మైల అనేది చూస్తున్నాము. సో అయితే మనం దీనికి ఏ విధంగా అయితే మనము భయపడాలి, ఎలా ఉంటే మనము భయపడకూడదు, అసలు దీనికి రావడానికి మెయిన్ రీజన్స్ ఏంటి మనం అని మనం మాట్లాడుకుంటే అండి, తెల్లబట్ట అనేది పలచగా బంకగా అంటే జిగురు జిగురుగా తెల్లగా అవుతూ ఉంటే ఏమీ ప్రాబ్లం అవ్వదు, మీరు హెల్దీగా ఉన్నట్లుగా గుర్తుపెట్టుకోండి. ఇది కూడా పొద్దుగూకులు అవుతూ మీకు ప్యాంటీస్ కూడా తడిసిపోతూ ఉంటే అప్పుడు కొంచెం ఆలోచించాలి. నార్మల్గా కనిపిస్తూ ఉంటే మీరు హెల్దీగా ఉన్నట్టు మీరు గుర్తుపెట్టుకోండి. ఇదొకటి. మరి ఎలా అయితే భయపడాలి అని మనం మాట్లాడుకుంటే పెరుగ్గా, బంక బంకగా, వాసనగా, రకరకాల కలర్స్తో అవుతూ ఉంటే మనం భయపడుతూ ఉండాలి. పొత్తి కడుపు నొప్పిగా ఉన్నా కూడా కొంచెం భయపడుతూ ఉండాలి వైట్ డిశ్చార్జ్ అయ్యేటప్పుడు. ఈ వాజినా చుట్టూరు దురద ఎక్కువగా ఉన్నా, అంటే ఈ తెల్లబట్ట అయిన టైంలో బాగా దురద అనిపిస్తూ ఉంటుంది కొంతమందికి, సో అప్పుడు కూడా భయపడాల్సి ఉంటుంది. ఇదొకటి. మరి అసలు ఇది ఏ విధంగా ఎందుకు అవుతుంది, మనకి రీజన్స్ ఏంటి అసలు అని మనం మాట్లాడుకుంటే, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా తెల్లబట్ట అయ్యే ఛాన్స్ అనేది ఉండింది. అంటే ఆ ఇన్ఫెక్షన్స్ అనేవి మీకు మీరు తెచ్చుకోవచ్చు, మీ పార్ట్నర్ త్రూ మీకు వచ్చి ఉండొచ్చు, ఇలా ఉంటుంది. అండ్ ఇంకొకటి వేడి ఎక్కువగా ఉన్నా, బాడీలో హీట్ ఎక్కువగా ఉన్నా కూడా వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. అండ్ ఎప్పుడైతే మీకు మీ పార్ట్నర్కి మధ్య సెక్షువల్ రిలేషన్ గ్యాప్ వచ్చి మళ్ళీ ఉన్నపాటిగా లాంగ్ టైం తర్వాత మీరు ఇంటర్‌కోర్సెస్ ఇద్దరు కలిసారనుకోండి, ఆ టైంలో కూడా కొంతమందికి కనిపించే ఛాన్స్ అనేది ఉండింది. అండ్ హైజీన్ ఫుడ్ తీసుకోని వాళ్ళకి కూడా ఈ ప్రాబ్లం అనేది ఉండింది. అండ్ బాడీలో బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉన్న వాళ్ళలో కూడా వైట్ డిశ్చార్జ్ అయ్యే ఛాన్స్ అనేది ఉండింది. So these are the main reasons మనకి ఇవి అవ్వడానికి. సో అలాంటప్పుడు మనం చేయవలసింది ఏంటి అంటే మంచి ఫుడ్ తీసుకోవడం, ఫ్రూట్స్ ఎక్కువగా తినడం, ఎప్పటికప్పుడు అదనేది ప్రాపర్గా క్లీన్ చేసుకోవడం అలా ఉండాలి. కొంతమంది అండి ఈ ఏదైతే ఉంటుందో ఈ వాజినల్ క్లీనింగ్కి కొన్ని స్ప్రేస్ వాడుతూ ఉంటారు, కొన్ని కెమికల్స్తో కూడిన సోప్స్ వాడుతూ ఉంటారు, కొన్ని డిటర్జెంట్స్ వాడుతూ ఉంటారు, కొన్ని షాంపూస్ వాడుతూ ఉంటారు. సో ఇవన్నీ వాడడం వల్ల ఏంటంటే మనకి అక్కడ ఏదైతే ఉందో ఒక ఉమెన్ వాజినా దగ్గర చాలా చాలా గుడ్ బ్యాక్టీరియా అనేది ఉంటుంది. సో అది మనకి ఉండడం వల్లనే మనం హెల్దీగా ఉంటాము. అక్కడ తేమ ఉన్నా కూడా కొంతమంది భయపడుతూ ఉంటారు. అలా తేమ ఉంటేనే హెల్దీగా ఉన్నట్లు గుర్తు పెట్టుకోండి. అలా లేకుండా డ్రై అయిపోతూ ఉంటే సంథింగ్ is there, అక్కడ మీకు ఏదో ఒక ఇష్యూ ఉంది, ఏదో ఒక డిసీజ్ ఉందని ఐడెంటిఫై చేసుకోవాలి. ఇదొకటి. అండ్ ఎప్పటికప్పుడు కొంతమంది ఎప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు. అలాగా ఓవర్ క్లీనింగ్ అనేది అనవసరం. నార్మల్గా క్లీన్ చేసుకోండి, నో ప్రాబ్లం. దానికి రకరకాల డిటర్జెంట్స్, రకరకాల షాంపూలు, స్ప్రేస్, ఏవేవో లిక్విడ్స్ వాడుతూ ఉంటారు. వాటి వల్ల ఏంటి అంటే మీకున్న గుడ్ బ్యాక్టీరియా చనిపోతుంది. సో ఆ ప్లేస్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి ఆ ప్లేస్ డ్యామేజ్ అయ్యి అక్కడ ర్యాషెస్ రావడం, క్రాక్స్ రావడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఇటువంటివి ఏం చేయొద్దు, గోరువెచ్చని నీళ్ళతో క్లీన్ చేసుకోండి. ఇది ఒకటి. మరి ఈ వైట్ డిశ్చార్జ్ని తగ్గించాలి అని అంటే మరి మనకి ఎటువంటి ఈ మార్గాలు ఉన్నాయి అని మనం మాట్లాడుకుంటే, ఫస్ట్ వైట్ డిశ్చార్జ్ ఎందుకు వచ్చిందో తెలుసుకోండి. ఒకటి మీరు చెకప్ చేయించుకోండి, మీ పార్ట్నర్కి కూడా చెకప్ చేయించండి. అండ్ కొంతమందికి డయాబెటిక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, కొంతమందికి డయాబెటిక్ ఆల్రెడీ వచ్చి ఉంటుంది, బట్ వాళ్ళకి తెలీదు వీళ్ళకి లోపల షుగర్ అనే వ్యాధి ఉంది, వీళ్ళ బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి అని తెలీదు. ఇంకా ఇటువంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు వీళ్ళు గైనిక్ డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు అప్పుడు వాళ్ళు చెప్తారు. సో అప్పుడు వాళ్ళు ప్రిఫర్ చేసినప్పుడు టెస్టులకు వెళ్తే షుగర్ ఉన్నట్లుగా వీళ్ళకి తెలుస్తుంది. సో షుగర్ ఉన్న వాళ్ళలో కూడా ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది. అండ్ హెవీగా స్వీట్స్ తినే వాళ్ళలో కూడా ఈ వైట్ డిశ్చార్జ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. So these are the main reasons white discharge అవ్వడానికి. సో మరి దీన్ని కంట్రోల్ చేసుకోవాలి అంటే ఒకటి వాటర్ ఎక్కువగా తీసుకోండి, అండ్ ఆకుకూరలు ఎక్కువగా తినండి, దాంతోపాటు యోగా మెడిటేషన్ చేయండి, మీ లైఫ్ స్టైల్ని కరెక్ట్ చేసుకోండి. బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా, ఒక పార్ట్నర్తో కాకుండా మల్టిపుల్ పార్ట్నర్స్తో మీకు అఫైర్స్ ఉన్నా, సో అవన్నీ కూడా మానేస్తే ఇలాంటి రోగాలు అనేవి తగ్గుతాయి. ఇదొకటి. అండ్ కొంతమందికి చూసుకుంటే లైక్ హస్బెండ్కి అదర్ రిలేషన్స్ ఉంటాయి. సో అతను వచ్చి భార్యతో కలిసినప్పుడు భార్యకు వచ్చే ఛాన్స్ కూడా ఉంది ఈ వైట్ డిశ్చార్జ్. సో ఇది కూడా మీరు కరెక్ట్ చేసుకోవాలి.
అండ్ ఇంకొకటి వచ్చేసి ఎప్పుడైతే ఉమెన్ ఉంటారు కదా, సో ఆ ఉమెన్ అనే వాళ్ళు హైజీన్ హైజీన్ ఫుడ్ తీసుకోవడం. హైజీన్ అంటే ఎప్పుడు వీక్గా ఉండడం, నీరసంగా ఉండడం, సరైన ఆహారం తీసుకోకుండా ఏదో ఫ్యామిలీ కోసమని, పిల్లల కోసమని వాళ్ళ హెల్త్ వాళ్ళు చూసుకోకుండా మంచి ఫుడ్ తినకుండా ఏదో ఉన్నది తినేసి అట్లా ఉంటూ ఉంటారు. అలాంటప్పుడు కూడా వీళ్ళకి ఎనీమియా ప్రాబ్లం వస్తుంది. ఆ ఎనీమియా ప్రాబ్లం ఉన్న వాళ్ళలో కూడా మనం చూస్తాము. సో అందుకని గుడ్ ఫుడ్ తీసుకోవడం మంచిది. ఇదొకటి. మరి దీన్ని మనం తగ్గించుకోవాలి ఏం అంటే మనకి ఆయుర్వేదంలో ఏం రెమెడీస్ ఉన్నాయని మనం మాట్లాడుకుంటే, మనము మ్యాంగోస్ తింటాం కదా అండి సమ్మర్లో, చక్కగా ఆ మ్యాంగోస్లో మనము లోపల జీడి ఉంటుంది. సో ఆ జీడి తీసేసుకొని దాన్ని చక్కగా మనం ప్రాసెస్ చేసుకొని, అంటే శుద్ధి చేసేసుకొని ఎండలో బాగా ఎండపెట్టేసేసుకొని దాన్ని మనం పౌడర్ చేసేసుకొని బాగా ఆ పౌడర్ని గోరువెచ్చని పాలల్లో ఒక లైక్ that ఒక three to five grams of పౌడర్ని, జీడి పౌడర్ని మిక్స్ చే ఆ పాలల్లో మిక్స్ చేసేసుకొని ఒక స్పూన్ హనీ మిక్స్ చేసేసుకొని కనుక తాగగలిగిన వాళ్ళైతే రెండు పూట్ల ఉదయం సాయంత్రం తీసుకోవచ్చు. తాగలేని వాళ్ళైతే కనీసం ఒక్క పూటైనా మీరు తీసుకున్నట్లయితే ఈ వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం అనేది కంట్రోల్ అవుతుంది. ఇదొకటి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మనం డైలీ రైస్ కుక్ చేసుకుంటాము. సో ఆ రైస్ కుక్ చేసుకునేటప్పుడు ఏంటి అని అంటే మనం కొంతమంది గంజి అని వంపేస్తూ ఉంటారు ఆ ఎక్స్ట్రా వాటర్ని. సో ఆ గంజిని ఏంటి అంటే పారబోసుకోకుండా చక్కగా ఒక గ్లాస్లో కానీ ఒక బౌల్లో కానీ వంపేసేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ అండ్ కొంచెం టర్మరిక్ పౌడర్ అంటే పసుపు ఉప్పుని చక్కగా ఆ గంజిలో మీరు మిక్స్ చేసేసుకొని రెండు పూట్ల కనుక తాగినట్లయితే ఈ వైట్ ఈ వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం అనేది మీకు చాలా వరకు తగ్గే ఛాన్స్ అనేది ఉండింది. సో నార్మల్గా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళైతే ఈ టిప్స్ పాటించండి, తగ్గడానికి చాలా చాలా అవకాశాలు అయితే ఉన్నాయి. బట్ ఇవన్నీ చేసినా కూడా తగ్గలేదు అనేవాళ్ళు మీకు సంథింగ్ మీకు ఏదైనా ఎస్టీడీ ఇన్ఫెక్షన్ ఉన్నట్లుగా గుర్తుపెట్టుకోవాలి. లేదు అంటే క్యాన్సర్స్ లోపల ఏమన్నా క్యాన్సర్ ఉన్నా కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉంటే మీకు ఇది వచ్చినట్టు మీరు కొంచెం ఆలోచించండి. సో దీనికి ట్రీట్మెంట్ కావాలి అంటే డైరెక్ట్గా హైదరాబాద్ సనత్ నగర్లో క్లినిక్ ఉంది, వచ్చి కన్సల్ట్ అవ్వచ్చు. Thank you.